ఒక విషయం దాపెడుతున్నారు అక్క.
చెప్పండి.
భువనగిరిలో వర్గపోరు వల్లనే మీ పదవి పోయింది,
99% అదంతా ఏం లేదు, లేదు లేదు లేదు
మిమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, మీరు ఇబ్బంది పడ్డారు. లోకల్ లీడర్లు ఎవరు ఇబ్బంది పెట్టలేదు మిమ్మల్ని?
లేదు, పెట్టలేదు,
చాలా వరకు ఇబ్బంది పడ్డారట కదా మీరు.
లేదు, అస్సలు లేదు.
అసలు మీరు,
మేము అనుకున్నది లేదు, మేము వేరైంది లేదు, మేమంతరం ఒకటే. ఇప్పుడు ఒకటే, రేపు ఒకటే, ఎప్పటికొకటే.
నేను ఏమనుకుంటున్నా అంటే Donakonda Vanitha అక్క అంటే ధైర్యవంతురాలు, ఎవరికి భయపడదు అనుకుంటున్నా. కానీ భయపడుతున్నారు ఇప్పుడు మీరు.
100% అది లేదు లేదు, 100% నాకు నా ఒంట్లోనే లేదు నాకు భయం.
మీరు భయపడుతున్నారు, మీరు భయపడుతున్నారు. మరి వాళ్ళ పేర్లు చెప్పొచ్చు కదా అక్క.
ఎవరు అసలు నన్ను పెడితే కదా వాళ్ళ పేర్లు చెప్పనీకి, ఎవరు ఇబ్బంది పెట్టలే.
మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టలేదు మిమ్మల్ని? ఓకే, గ్రూప్ రాజకీయాలు ఉండే అక్క అప్పట్లో మీరు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు?
ఎప్పుడు మేము రాజకీయం చేసినప్పుడు కూడా గతంలో పురుషోత్తం రెడ్డి సార్ కూడా అందరినీ కలుపుకపోయిండు. ఆయన గ్రూప్లు మెయింటైన్ చేయలే, ప్రతి ఒక్క వ్యక్తిని మేము కలుపుకపోయే పని చేసిండ్రు ఆయన.